కృష్ణ భగవానుని యొక్క మేనత్త సాత్వకి కుమారుడు జన్మించాడు, శిశుపాలుడు. ఆ పిల్లవాడు పుట్టినప్పుడు అతనికి నాలుగు చేతులున్నాయి, మూడవ కన్నుంది. వాళ్ళు ఆశ్చర్యపోయారు, ఇదేమిటి ఈ పిల్లాడు ఇలా ఉన్నాడని. అశరీరవాణి పలికింది, ఏ వ్యక్తి వచ్చి ఈ పిల్లవాణ్ణి ఎత్తుకున్నప్పుడు రెండు చేతులు మూడవ కన్ను అదృశ్యమైపోతాయో అతని చేతిలోనే ఇతను మరణిస్తాడు. వచ్చిన వాళ్ళందరి చేతుల్లోనూ ఆవిడ ఆ పిల్లాన్ని పెడుతూ ఉండేది. ఆఖరికి మేనల్లుడు వచ్చాడు, కృష్ణ పరమాత్మ బలరాముడు కలిసి వచ్చారు. బలరాముడి చేతిలో పట్టింది అలాగే ఉన్నాడు, కృష్ణుడి చేతిలో పెట్టింది రెండు చేతులు అదృశ్యమైపోయి మూడో కన్ను అదృశ్యమైపోయి. వెంటనే సాత్వతి మహాతల్లి ఏడిచింది, వీణ్ణి మన్నించు అంది. తాను అడిగావు కాబట్టి మాటిస్తున్నాను, నూరు తప్పుల వరకు మన్నిస్తాను, నూరు తప్పులు చెయ్యకుండా నీ కొడుకుని కాపాడుకో, నేను వాడి జోలికి. ఈ శిశుపాలుడు చేసిన తప్పులన్నీ ఇన్ని కావు, ఎన్నో దోషములను ఆచరించి ఉన్నాడు. అయినా నేను మా అత్తకిచ్చిన మాట కొరకు ఇన్నాళ్లు ఊరుకున్నాను. ఇప్పటిదాకా వీడు వదరినటువంటి మాటల వలన వీడు చేసిన నూరు తప్పులు పూర్తయిపోయాయి. ఇప్పటికి కూడా పొగరనగనటువంటి శిశుపాలుడు లేచి, నేను చేసుకుందాం అనుకున్న పిల్లని ఎత్తుకుపోయినవాడా, నీకు సిగ్గేయట్లేదా, నీ చేసుకుందాం అనుకున్న అమ్మాయిని పెళ్లి చేసుకుని మాట్లాడుతున్నావు. పరమాత్మ ఒక్కసారి సుదర్శన చక్రాన్ని స్మరించాడు. అది వచ్చి శిశుపాలుని యొక్క మస్తకాన్ని కత్తిరించేసింది.